హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే జున్ను పాలు ఎప్పుడో తయారు చేశాను అనమాట. మీకు వీడియో అప్లోడ్ చేద్దామనేసి వీడియో షూట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫోన్ క్లీన్ చేస్తుంటే వీడియో అనేది ఉందన్నమాట. సరే అప్లోడ్ చేద్దాము, ఎవరికైనా జున్ను తయారు చేయకపోవటం రాకపోతే చూస్తారని చెప్పేసి మా పద్ధతిలో మేము ఎలా తయారు చేస్తామో అని వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మిరియాలు యాలకులు అనేవి మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ జున్ను పాలు మా ఊర్లో పల్లెటూరు అయినా మాకు అస్సలు దొరకట్లేదండి. ఇది మా చెల్లి అద్దంకి నుంచి తీసుకొచ్చింది. ఇంకా మా మా మరిది అన్ హెల్పర్ కదా, ఇంకా పనికి వెళ్తూ ఉంటాడు, కరెంటు పని కదా. ఇంకా అందుకని చెప్పేసి ఆవులు ఉంటాయి కదా, ఆవు పాలకు సంబంధించిన జున్ను అనమాట ఇది. ఇంకా ఆవులు ఫామ్ ఉంటుంది కదా, అక్కడైతే మా మరిది కరెంటు ఎప్పుడో బిగించారనమాట. వాళ్ళు మా మరిది మీద ఉన్న అభిమానంతో ఎప్పుడు ఈ జున్ను పాలు ఆ ఫామ్లో ఆ గేదెలు అనేది ఈనినప్పుడల్లా ఈ జున్ను పాలు అభిమానంతో పంపిస్తూ ఉంటారు. ఇంకా మాకు ఈ జున్ను దొరకదని చెప్పేసి మా చెల్లి ఇక్కడ తీసుకొచ్చింది. నిజంగా వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఎంత అభిమానం ఉంటేనో వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా ఈ జున్ను పాలు ఇస్తారు. వాళ్ళే ఫోన్ చేసి వీళ్ళకి పంపిస్తారనమాట. చాలా thanks అండి మీకు. ఇంకా ఇది ఇష్టం ఉన్నా దొరకవు కదా చాలామందికి, కానీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాళ్ళకైతే చాలా thank you. ఇంకా ఈ జున్ను పాలను వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు, నేనైతే రెడీ చేస్తున్నాను. లీటర్ జున్ను పాలకి ఇంకొక లీటర్ అనేది మామూలు ప్యాకెట్ పాలు కానీ బర్రె పాలు కానీ కలుపుకోవచ్చు. నేను అనేది ఒక లీటర్ అనేది లీటర్కి లీటర్ కలిపాను. పాలు అనేది కలిపితేనే కొంచెం మనకి గట్టి పడకుండా కొంచెం మామూలు జున్ను మోడల్లో వచ్చిద్ది అనమాట. లేకపోతే చాలా గట్టిగా అయిపోయిద్ది. బెల్లాన్ని కూడా నేను మెత్తగా ఇలా దంచుకొని బెల్లం అనేది కలుపుతున్నాను. మన తీపికి మనం ఎలా అయితే తింటామో మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం అనేది వేసుకోవచ్చు. ఇవి లీటర్ పాలు కదా, నేను హాఫ్ కేజీ పైనే బెల్లం వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువైనా మరీ తీయగా ఉన్న తినలేమన్నమాట. ఈ నేను హాఫ్ కేజీ బెల్లం అయితే వేసుకున్నాను. చాలా మా చిన్నప్పుడు అయితే చాలా మాకు బర్రెలు ఉన్నాయన్నమాట. ఎప్పుడు చూసినా మా బర్రెలు జున్ను పాలు ఇస్తూ ఉండేవి. ఎందుకంటే ఈనతా ఉండేవి, జున్ను పాలు దొరుకుతూ ఉండేవి. ఈ రోజుల్లో జున్ను పాలు దొరకటం చాలా కష్టము. అది ఒరిజినల్ కూడా కాదు, ఏదో పొడి కలుపుకొని జున్ను తయారు చేసుకోవటం అలా జరుగుతుంది. అసలుకి ఎంత ఇష్టంగా ఉన్నా కూడా తినలేకపోతున్నాము. ఇప్పుడైతే ఆవు పాలతో చేసిన జున్ను అయితే తినగలుగుతున్నాము. ఇలా బెల్లాన్ని అంతా వేసుకొని ఇంకా మిరియాలు యాలకులు కలిపిన పొడి కూడా ఇందులో వేసుకొని మొత్తం పాలల్లో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ముందు బెల్లం కరిగిపోవాలి. బాగా బెల్లం కరిగిపోతే పాలల్లో అనేది కలిసిపోతాయి అన్నమాట. అలా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, బెల్లం కరగటం కష్టం, అందుకని కొంచెం మనం తిప్పుతూ ఉంటే కరిగిపోయిద్ది అనమాట. చాలామందికి ఈ ప్రాసెస్ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట ఈ వీడియో. అసలు మీ స్టైల్లో మీరు జున్ను ఎలా తయారు చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. అసలు వీడియో ఎలా అనిపించిందో. నేనైతే మాకు ఇలా చేసుకుంటాం అన్నమాట జున్ను. నేను అమ్మ నేర్పించిన పద్ధతిలో నేను ఇలా జున్ను తయారు చేసుకుంటాను. ఇంకా చాలామంది బెల్లాన్ని పాకంలాగా చేసి పోసుకుంటారు, చాలా రకాలుగా చేసుకుంటారు అన్నమాట. నేను ఇలా తిప్పేసి పక్కన పెట్టేస్తాను ఒక అరగంట గంట అనేది. అప్పుడు మొత్తం కలిసిపోయి బెల్లం కూడా బాగా కరిగిపోయిద్ది అనమాట. ఇలా కరిగిన తర్వాత ఇదిగోండి, వెడల్పుగా ఉండే ఒక గిన్నె అయితే తీసుకొని వాటర్ అయితే పోసుకొని వేడి చేసుకోవాలన్నమాట. ఎంత వెడల్పుగా ఉంటేనే మనకి ఇప్పుడు లీటర్ లీటర్ కలిపితే రెండు లీటర్లు అయిపోయినాయి కదా, రెండు లీటర్లకు సంబంధించిన గిన్నె అందులో పట్టాలి. ఆవిరికి ఉడికిపోవాలన్నమాట ఈ జున్ను. ఇదిగో బెల్లం కూడా చాలా వరకు మొత్తం కరిగిపోయింది. చాలా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట, అవి కరుగుతాయి ఉడికేలోపు అని చెప్పేసి నేను ఇంకా దీంట్లో పెట్టి ఆ గిన్నెలో నీళ్ళు వేడైన తర్వాత ఆ గిన్నె అనేది పెట్టి మూత పెట్టేసుకుంటే ఆవిరికే చాలా వరకు ఉడికిపోతుంది. చూడండి, నేను ఇలా బొచ్చ ఒక గిన్నె అనేది పెట్టేశాను, ఆవిరికి బాగా ఉడికిపోయిద్దని. చూడండి, ఇదిగోండి ఇలా ఆవిరికి ఉడికిపోయింది అనమాట. మీరు కావాలంటే ఈ మిరియాలు ఇలా రాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఉడికేటప్పుడు తీసి కదుపుకుంటే మిరియాల పొడి కూడా అడుక్కు వెళ్ళిపోయిద్ది. నేను మధ్య మధ్యలో తీసి కలపడం మర్చిపోయాను అనమాట. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో జున్ను, పర్ఫెక్ట్గా వచ్చినట్టే ఇలా అయితేను చాలా టేస్ట్గా ఉంది ఆ రోజు. ఇంకా ఆ రోజు సంగటి కూడా సంగటి చేస్తా మర్చిపోయాను అనమాట జున్ను కలపెట్టడం. ఒక పక్క సంగటి చేస్తా ఉన్నాను ఆ రోజు సండే అయ్యేటప్పటికి. ఇంకా పిల్లలు హడావిడిలో పెట్టమని అడిగేసరికి ఆ జున్ను విషయం మర్చిపోయి ఇంకా ఇలా సంగటి అనేది తిప్పుతా ఉన్నాను. ఇదిగో చూడండి, వెంటనే పిల్లలకి పెట్టేశాను. చాలా గట్టిగా వెంటనే వచ్చేసింది, చాలా టేస్ట్గా ఉందన్నమాట. అందరికి పెట్టిచ్చేసాను గిన్నెలో వేసి. కొంచెం చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.